వదిలేస్తాడా? అంటే ఒక లోకం ఉంది. ఇది పరలోకం కాదు, ఇది మరొక లోకం. నీతిగా న్యాయంగా బతికి యేసు గురించి వినని వారు, సువార్త వినని వారు, పాత నిబంధనలు యేసు ప్రభు రక్తం కార్చక ముందు అనేక వేల సంవత్సరాల క్రితం ఉన్న మనుషుల్లో నీతి న్యాయం ధర్మం కలిగిన వారు చనిపోయినప్పుడు ఈ పరిచర్య దూతలే వచ్చాయి. వారి ఆత్మలను ఒక స్థలానికి తీసుకువెళ్ళాయి. అది పరదేశు అని చెప్పొచ్చు, లేదంటే అబ్రహాం ఒడి అని పిలువబడుతున్న స్థలం, బోజమ్ ఆఫ్ ఏబ్రహాం అన్నారు. అదే సమయంలో ధనవంతుడు చనిపోయాడు. ఇద్దరికీ యేసు గురించి తెలియదు. ధనవంతుడు ఏం చేస్తున్నాడు? రోజు సుఖపడుచుండేవాడు, దేవుని యందు భక్తి కలిగిన వాడు కాదు. ఇతను సుఖపడుచున్నాడు. ఇతను మరణించినప్పుడు నేరుగా పాతాళానికి ఆత్మ వెళ్ళిపోయింది. పాతాళానికి ఆత్మ వెళ్ళిపోయింది. కొర్నేలి ఇంటికి వచ్చిన ఒక మనిషి రూపంలోనే వచ్చి మాట్లాడింది ఒక దూత. మనిషి రూపంలో వచ్చి, కొర్నేలి, నీ ప్రార్థనలు వినబడ్డాయ్యా, నీ భార్య బిడ్డలతో రోజు ప్రార్థన చేస్తున్నావు.